హాయ్ హలో, నేను మీ లావణ్యనండి. ఈరోజు మీకు బొంబాయి చట్నీని చూపించబోతున్నానండి. చాలా రుచికరంగా ఉంటుంది. Two tablespoons of oil వేసానండి. అది వేడెక్కాక తిరువాత గింజలు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు అండి, కరివేపాకు, ఆనియన్, పచ్చిమిర్చి, సన్నగా తరిగిన ఆలు ముక్కలు, ఇవి వేసిన తర్వాత వేపుకోవాలండి. కొంచెం శనగపిండి తీసుకొని వాటర్లో కలుపుకొని పెట్టుకోవాలండి. కలిపిన తర్వాత కొంచెం పసుపు, సాల్ట్ వేసానండి. ఇలా కలుపుతూనే ఉండాలండి. ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికిన తర్వాత చూసుకోవాలండి. వేడి వేడి బొంబాయి చట్నీ రెడీ అయిపోయిందండి. ఇది దోశలకి బొంబాయి చట్నీ ఎర్రకారం కాంబినేషన్ అండి. లాస్ట్ వీడియోలో ఎర్రకారం చూపించానండి. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్, కామెంట్ అండి. Thank you. ఒక్కసారి ట్రై చేసి కామెంట్ చేయండి ప్లీజ్.